Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మండే మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. బయట అయితే ఫుల్ వర్షం పడుతుందన్నమాట. సో బాల్కనీ అంతా కూడా వాటర్ ఎక్కువ వచ్చేసాయి. సో ఫస్ట్ అయితే కుకింగే చేస్తున్నా, రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇవాళ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా క్యాబేజీ అండ్ ఆలుగడ్డ క్యారెట్ కలిపి కూర అయితే చేస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి మా హస్బెండ్ స్కూల్లోనే భోంచేస్తారు కదండి, సో అక్కడ చూసారంట, నాకు నచ్చింది, నీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, ఒకసారి ఇంట్లో ట్రై చేయనేసి చెప్పారనమాట. ఆయన ప్రోత్సాహం మీద అయితే ఈరోజు కూర అయితే వండడం జరుగుతుంది. ఫస్ట్ అయితే కర్రీకి పోపు వేయాలంట. సో ముందుగా అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే పప్పు దినుసులన్నీ కూడా స్కిప్ చేసేస్తున్నా, ఎందుకంటే మా పాప తినదు, తర్వాత మా హస్బెండ్ కూడా ఇష్టపడరనమాట పప్పులు. బయట అయితే బాగానే తింటారండి, ఇంట్లో చేస్తే ఆయన ఎందుకు ఇష్టపడరు. ఇంక అందుకని ఆవాలు జీలకర్ర వేసుకుని చిట్టుపట్టమన్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా కడిగేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చితో పాటు వేసేసుకున్నాను. ఇక్కడ సైడ్ ఏంటంటే ప్రతి కూరకి కూడా ఫస్ట్ పోపు వేసేస్తూ ఉంటారండి. సో మనకి I mean ఏపీలో అయితే అన్ని కూరలకి పోపు అనేది వేయరు, కొన్ని కర్రీస్కి మాత్రమే వేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ సైడ్ కూడా నేను చాలా చూసాను అనమాట, ప్రతి కూరకి కూడా పోపు అనేది ఫస్ట్ వేసేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా అన్ని కూరలకి పోపు అనేది వేయనండి, కొన్ని కూరలకి మాత్రమే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత వన్ బై వన్ వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను. అదే ఫస్ట్ ఆలుగడ్డ క్యారెట్ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో క్యాబేజ్ కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అందులో వేయాల్సినవన్నీ కూడా వేసేసి కూర రెసిపీ అయితే స్టార్ట్ చేశానండి. క్లైమేట్ అయితే చాలా చల్ల చల్లగా ఉందన్నమాట, బయట వర్షం పడుతూ ఉంది. ఇలా ఉన్నప్పుడు నాకు అసలు పని చేయాలనిపించదు, కానీ తప్పదు కదండి, పనంతా మనమే చేసుకోవాలి. ఇంకొక పక్క మా పాపకు కూడా స్నానం అది బ్రష్ చేయించేసి పక్కన కూర్చోబెట్టేసాను అనమాట. కర్రీ చేసుకుంటూనే పనులన్నీ కూడా చేస్తూ ఉంటాను. కూర కూడా కంప్లీట్గా రెసిపీ అయితే షూట్ చేయలేదండి. ఇంకా క్యాబేజ్ కూడా వేసి మగ్గిపోయిన తర్వాత కారం వేసి ఉడికించుకున్నాక ఫైనల్గా కూర అయితే కుక్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుని కడిగేసుకుని వేసేసుకున్నాను అనమాట. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇలా క్యాబేజ్, ఆలుగడ్డ, క్యారెట్ వేసి ఇలా వండడం అయితే ఫస్ట్ టైం అనమాట. టేస్ట్ అయితే బాగుంది, ఓకే అని అనిపించింది. తర్వాత పాపకి స్నాక్స్ కోసం ఏంటంటే పపాయి కూడా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట ముందు రోజే. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే నెక్స్ట్ డే మనకి టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది. లేదు అప్పుడే మనం పీల్ చేసుకుని దాన్ని నీట్ చేసి లోపల గింజలన్నీ తీసి చేయాలంటే కొంచెం టైం టేకింగ్ కదా. ఇంకా అందుకని ఇలా ఫ్రూట్స్ ఏమున్నా కానీ ముందు రోజే కట్ చేసేసుకుని పెట్టేసుకుంటూ ఉంటాను. అంటే చిన్నగా యాపిల్స్ ఇలాంటివి అయితే ఓకే, కానీ ఇలా కొంచెం పెద్దగా ప్రాసెస్ పట్టేవి నేను ముందు రోజే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా స్నాక్స్ అవి కట్ చేసి పెట్టుకున్న తర్వాత పాపకి రైస్ కూడా తినిపించేస్తున్నాను. అలాగే వాళ్ళు ఏంటంటే సివిల్ డ్రెస్ వేసాను అనమాట. నిన్న బట్టలు ఉతికాను కానీ అస్సలు ఆరలేదండి. మా బాల్కనీలో ముందే ఎండ అనేది అస్సలు ఉండదు.
ఇంక ఇలా వర్షంగా ఉన్నప్పుడు ఏంటంటే అస్సలు ఆరవు బట్టలు అయితే. త్రీ డేస్ పైనే పడతాయి ఖచ్చితంగా బట్టలన్నీ ఆరడానికి కూడా. సండే రోజు మార్నింగ్ ఉతికాను అనమాట. సో మండే రోజు మార్నింగ్ వరకు అసలు ఆరలేదు బట్టలు అయితే. యూనిఫామ్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి చూసారు కదా. ఇంకా అందుకని సివిల్ డ్రెస్ అయితే వేసేసాను. క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట, అసలు ఎండలేదు. మా పాప అయితే భయపడతా ఉంది, సివిల్ డ్రెస్ వద్దు అని అంటా ఉందన్నమాట. టీచర్ తిడతారేమో యూనిఫామ్ వేసుకోకపోతే అన్నట్టుగా. సో ఏం కాదు ఒక్కరోజుకని చెప్పాను. ఇలా యూకేజీ ఎల్కేజీ నర్సరీ పిల్లలకి ఏంటంటే కంపల్సరీ ఏమనరనమాట, సివిల్ డ్రెస్ వేసుకెళ్ళినా కంపల్సరీ యూనిఫామే ఉండాలని ఏముండదు. మా పాప భయం అలా ఉందన్నమాట. ఇంకా తనని తినిపించేసి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత బయట అయితే ఇలా ఉంది. ఇక్కడ మొత్తం వాటర్ స్టోర్ అయిపోయినాయి అనమాట. వర్షం పడ్డ ప్రతిసారి అంతేనండి, ఇది ఒక పెద్ద హెడేక్ అయిపోతుంది నాకైతే. ఇప్పుడు ఇదంతా కూడా మాప్ పెట్టేద్దామని అనుకుంటున్నా. సో ఫస్ట్ ఇవన్నీ క్లియర్ చేసేసుకున్న తర్వాత అప్పుడు లోపల వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇవాళ చాలా మూడీగా అనిపించింది నాకైతే, వర్షం వల్ల ఏమో తెలీదు. ఇంకా లోపలైతే చాలా వర్క్ ఉందండి. ఒకసారి హాల్ అయితే చూపిస్తాను మీకు, ఎవరు కూడా భయపడకండి మా ఇల్లు చూసి. ఇప్పిన బట్టలు, టవల్స్, బెడ్షీట్స్ అన్నీ కూడా ఇలా చిందరవందరగా ఉన్నాయన్నమాట. చాలా మూడీగా అనిపించింది. మనం ఎప్పుడు ప్లెజెంట్గా ఉండాలని అనుకున్నా కూడా మన చుట్టూ సరౌండింగ్ కూడా చాలా ప్లెజెంట్గా ఉండాలి, నీట్గా ఉండాలి. అప్పుడే మనకు కూడా మనసు అనేది కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లేదు ఎక్కడికక్కడ మెస్సీగా పెట్టేసుకుని మనం కూర్చుని ప్రశాంతంగా ఉండాలి అనుకున్నా కూడా అది అవ్వదు. ఇంకా నాకు కూడా అలాగే అనిపించింది ఆ రోజైతే. ఇంకా స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్ అంతా కూడా లోపల. ఫస్ట్ అయితే బెడ్ అంతా కూడా సెట్ చేసేసుకుంటున్నా ఇక్కడ. అయితే బయటే పడుకున్నాం అనమాట నైట్ అయితే, ఇదే బెడ్ మీద పడుకుండిపోయాము. సో దానివల్ల బెడ్షీట్స్ అన్నీ కూడా బయటే ఉండిపోయాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట నిద్రపోతూ ఉంటాం మేమైతే. ఇంకా అలా ఇప్పుడు బెడ్షీట్స్ అన్నీ కూడా మడత పెట్టేసి లోపలికి పెట్టేసుకుంటున్నాను. అయితే బయట ముగ్గు పెడదాం అనుకున్నాను కానీ కొంచెం లేట్ అయిపోయింది. అదే కాకుండా వర్షం కూడా పడుతుందన్నమాట. బయట వాటర్ చూసారు కదా ఎలా స్టోర్ అయిపోయాయో. ఇంక ఇలాంటి టైంలో ముగ్గు పెట్టానంటే అది ముందే జాజు కాబట్టి కలర్ అంతా కూడా లోపలికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మా పాప కూడా తొక్కేస్తూ ఉంది. మొన్న లాస్ట్ టైం ముగ్గు పెట్టినప్పుడు కూడా అలాగే చేసింది. అక్కడ డోర్ మ్యాట్ మొత్తం రెడ్గా అయిపోయింది అనమాట. ముగ్గు తొక్కి వచ్చి కాళ్ళు తుడుచుకొని అలా మొత్తం కూడా పాడు చేసేసారు. ఇంకా ఇలాంటి వర్షం టైంలో ముగ్గు ఎందుకులే పెట్టడం అనేసి పెట్టలేదు. ఇంకా బెడ్షీట్స్ అన్నీ కూడా మడత పెట్టేసుకొని లోపలికైతే పెట్టేసుకుంటున్నాను. మనసు చాలా మూడిగా ఉంటుందండి ఇల్లు ఇలా చిరాగ్గా ఉన్నా, నీట్గా లేకపోయినా అసలు చాలా చిరాగ్గా అనిపిస్తుంది నాకైతే. ఇదంతా బాగుంటేనే మనకు కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. లేదు ఇంట్లో పనులన్నీ అలా పెట్టుకుని మనం హాయిగా ఉండాలన్నా కూర్చోవాలన్నా కూడా అవ్వదు. నాకైతే అంతేనండి, పనుల మీద డిపెండ్ అయి ఉంటుంది నా మూడ్ మొత్తం కూడా. ఇల్లు ప్లెజెంట్గా ఉంటేనే నా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇద్దామని కూర్చున్నా అప్పుడే వుడ్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుందండి. పక్క నుంచి కూడా సౌండ్ వస్తూ ఉందన్నమాట. సో ఆ సౌండ్ వచ్చినప్పుడు నేను ఆపేయటం, తర్వాత మళ్ళీ మాట్లాడడం అలా చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా డిస్టర్బ్ అనిపిస్తే కనుక ఇగ్నోర్ చేసేసేయండి. ఇంక ఇవాళ మెయిన్గా ఏంటంటే ఈ టీవీ వెనకాల షెల్ఫ్స్ ఉన్నాయి కదా, సో అక్కడ టాయ్స్ అవన్నీ కూడా ఉంటాయి మా పాపవి. చాలా మట్టుకు చెప్పాలంటే వేస్ట్ అనమాట ఇవన్నీ కూడా.
అయినా పడేయడానికి మా వాళ్ళైతే ఒప్పుకోరు. మా హస్బెండ్ కానీ పాప కానీ వాళ్ళకి బాగా దాచుకునే అలవాటు ఉందన్నమాట. ఇంకా అందుకని వీటిని నేను క్లీన్గా సెట్ చేసుకొని మళ్ళీ సర్దుకుంటూ ఉన్నాను ప్రాపర్గా అయితే. ఎలా పడితే అలా పడేస్తూ ఉంటారనమాట. వీక్లీ వన్స్ అయినా నేను ఇది సర్దుతూ ఉంటాను. లోపల మొత్తం తీసి బయట పెట్టేసి షెల్ఫ్స్ అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని అప్పుడు మళ్ళీ సర్దుకుంటూ ఉంటానన్నమాట. పాప ఉంది కాబట్టి ఇంకా మొత్తం లాగేస్తూ మళ్ళీ పడేస్తూ ఉంటుంది అనమాట. చిందరవందరగా అవన్నీ ఇలా సర్దుకుంటూ ఉంటాను. వీక్లీ వన్స్ లేదంటే టెన్ డేస్కి ఒకసారి అయినా కానీ సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పైన షెల్ఫ్లో కూడా బుక్స్ చూసారు ఎలా అయిపోయాయో. నేను ఎంత నీట్గా సర్దినా కూడా మా వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. ఎలా పడితే అలా లాగేయటం కానీ అలా అనమాట. ఇంకా మెయిన్గా ఇవాళ ఈ షెల్ఫ్స్ అన్నీ కూడా నీట్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా సండే రోజు అయితే లైవ్ వీడియో చేశానండి. యాక్చువల్గా త్రీ ఓ క్లాక్ చేస్తానని చెప్పాను, కానీ నాకు కొంచెం ఆ టైంలో కుదరలేదనమాట. వర్షం పడడం వల్ల ఏంటంటే బట్టలు లోపలికి బయటికి మార్చడం ఇలా పనితోనే సరిపోయింది. అలా చేసినా కూడా బట్టలు అయితే ఆరలేదు. ఇంకా సెవెన్ ఓ క్లాక్ అలా లైవ్ అయితే స్టార్ట్ చేశాను. మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవ్వరు కూడా రాలేదు. I mean ఉన్నారు, సబ్స్క్రైబర్సే చూస్తూ ఉన్నట్టున్నారు. కాకపోతే మనకి డైలీ కామెంట్ చేసే వాళ్ళు వీడియోకి ఎవరు కూడా జాయిన్ అవ్వలేదన్నమాట. It's okay అండి, వీలు పడలేదేమో అని అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ లైవ్ వీడియో చేస్తానో లేదో కూడా నాకు తెలీదు, ఇంట్రెస్ట్ లేదు నాకైతే లైవ్ చేయాలనేసి. మీకు ఒకవేళ మాట్లాడాలని అనుకుంటే అప్పుడు అడగండి, అప్పుడు ఆలోచిస్తాను. ఇంకా అప్పటి వరకు అయితే లైవ్ వీడియో చేయాలని అయితే అనుకోవట్లేదు. ఇంక ఇటు సైడ్ కూడా షెల్ఫ్లో ఉన్నవన్నీ కూడా తీసేసి, ఇవన్నీ ఏంటంటే పాపకి స్కూల్లో ఏమన్నా ప్రాజెక్ట్ వర్క్ అలా ఇస్తూ ఉంటారండి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఈ కార్డ్బోర్డ్ ఇదంతా కూడా యూజ్ అవుతుందన్నమాట. అందుకని నేను కొరియర్ బాక్సెస్ ఉంటాయి కదా మీషోలో కానీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మనకి డెలివరీ అయిన తర్వాత వీటిని పడేయకుండా దాస్తూ ఉంటానన్నమాట. వాటిలో ఏమన్నా ఇలా పాప ఆడుకునే వస్తువులు కానీ అలా వేసి పెడుతూ ఉంటాను. ఇంక ఇదైతే మా పాప పెన్సిల్ బాక్స్ అనమాట. తనకు సంబంధించినవన్నీ అందులోనే ఉంటాయి. స్కెచెస్, పెన్నులు, పెన్సిల్స్, తర్వాత ఎరేజర్, షార్ప్నర్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో వేసి పెట్టాను అనమాట. చెత్త చెత్త చేసేసింది ఆ బాక్స్ అయితే. షార్ప్నర్ చేసిన తర్వాత వేస్టేజ్ కూడా ఆ బాక్స్లోనే వేసేస్తూ ఉంటుంది అనమాట మా పాప. దానివల్ల బాక్స్ అంతా కూడా చాలా మెస్సీగా అయిపోయింది. ఇంకా వీటికి క్రాఫ్ట్ వర్క్ అలా యూజ్ అవుతుంది అనేసి వీటిని నేనైతే పడేయకుండా ఇలా దాస్తూ ఉంటానన్నమాట. ఇంకా అలా ఫైనల్గా కింద షెల్ఫ్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఆ తర్వాత టీవీ కూడా డస్ట్ పట్టేసింది కాబట్టి ఒకసారి డస్టింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఎవ్రీ మండే ఒకసారి ఇవన్నీ సర్దుకున్నాను అనుకోండి, వారం అంతా కూడా మళ్ళీ చూసుకోవసరం లేదు. మధ్యలో ఒకసారి డస్టింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరైనా మన వీడియోలు చూసి ఛానల్లో కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి నోటిఫికేషన్స్ అయితే వెళ్ళట్లేదని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోయినా కానీ నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేస్తారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ టీవీ షెల్ఫ్స్ అన్నీ కూడా ఈ విధంగా డస్టింగ్ అయితే చేసేస్తున్నా. ఒకసారి ఇల్లు ఊడ్చేసే ముందే ఇలా డస్టింగ్ చేయాల్సినవన్నీ కూడా డస్టింగ్ చేసేసుకుని బెడ్ సోఫా అన్నీ సెట్ చేసేసుకుని, ఎందుకంటే ఇల్లు ఊడ్చేసిన తర్వాత మళ్ళీ ఆ పని స్టార్ట్ చేసామనుకోండి వాటి మీద ఉన్న డస్ట్ అంతా కూడా మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఫస్టే డస్టింగ్ చేసుకొని షెల్ఫ్లు సర్దేవి ఏమైనా ఉంటే అవి సర్దేసుకుని బెడ్ సోఫా అన్నీ సెట్ చేసుకొని అప్పుడు ఫైనల్గా ఇల్లు అయితే ఊడ్చేస్తూ ఉంటాను నేనైతే. సో ఇటు సైడు షెల్ఫ్లో క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా అటు సైడు విండో దగ్గర మిర్రర్ ఒకటి ఉందన్నమాట, అక్కడ కూడా బాగా డస్ట్ పట్టేసింది. అది కూడా ఒకసారి ఇలా డస్టర్ తోటి అయితే డస్టింగ్ చేసేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇక్కడ నుంచుని హెయిర్ అది ఎక్కువ దూకుంటూ ఉంటారనమాట మా హస్బెండ్, చిన్న చిన్న హెయిర్స్ కూడా పడుతూ ఉంటుంది అక్కడ, ఇంకా అందుకని అదంతా కూడా నీట్గా దులిపేసుకుంటున్నాను అనమాట. సో ఇవాళ ఏంటంటే బాగా డస్టింగ్ చేశానండి, ఇల్లంతా కూడా చాలా చిరాగ్గా ఉందన్నమాట, మెస్సీ మెస్సీగా ఉంది. అది కాకుండా ఇలా వర్షంలోనే ఇంకా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది మనకి, ఎంత నీట్గా ఉన్నా కూడా. నాకైతే అలాగే అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఆ టైంలో ఇంకా పని చేయాలని అనిపిస్తుంది ఎక్కువగా నాకు. కానీ ఎంత చేసినా రోజు అదే పని ఉంటా ఉంటుంది, అంతకుమించి ఎక్కువ అయితే మనం ఏం చేయలేం కదండి. సో అది క్లైమేట్ ఎఫెక్ట్ అనమాట. ఇంకా మొత్తం డస్టింగ్ చేసేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఇవాళ ఏంటంటే చాలా అంటే చాలా చెత్త ఉందన్నమాట హాల్లోను. ఎందుకంటే టీవీ షెల్ఫ్స్ కింద బ్యాక్ సైడ్ పెట్టుకున్న వస్తువులన్నీ కూడా తీసేసి పాప టాయ్స్ అవన్నీ నీట్గా సర్దాను కదండి, అందులో కొన్ని అనవసరమైనవన్నీ కూడా పాడేశాను అనమాట. అందుకనే కొంచెం చాలా చెత్త అయితే ఉంది ఇంట్లోనూ. ఇంక ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఇంత చెత్త వచ్చిందో చూసారా మా ఇంట్లో అయితే ఇవాళ. సో డస్టింగ్ చేశాను కాబట్టి షెల్ఫ్లో ఉన్న వేస్టేజ్ కూడా చాలా మట్టుకు తీసాను కాబట్టి ఎక్కువ చెత్త ఉంది. ఇంక ఇదంతా క్లియర్ చేసిన తర్వాత మాప్ కూడా పెడదాం అనుకుంటున్నా. యాక్చువల్గా అయితే చల్ల చల్లగా ఉంది కాబట్టి మాప్ అయితే ఏం పెట్టాను, కానీ ఇంకా డస్టింగ్ చేశాను కాబట్టి హాల్ అంతా డస్ట్ పట్టేసింది అనమాట. అందుకనే పై పైన ఒకసారి ఇలా మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను.
సో ఇదండి ఇవాల్టి నా క్లీనింగ్ వీడియో అయితే. మీకు కనుక నచ్చినట్లయితే మీకు ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది ఈ వీడియో అని అనుకుంటే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో కంటెంట్ కూడా చూడండి, మిగిలిన వీడియోస్ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంకా చాలామంది కిచెన్కి కర్టన్స్ వేశాను కదా, అది హుక్స్ ఎలా తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారని అడిగారనమాట. నేను అది ఇక్కడ మాకు ఒక స్టోర్ ఉంటుందండి, చైనా బజార్ అని, కొంచెం డీమార్ట్ లానే ఉంటుంది. నేను అక్కడైతే తీసుకున్నాను అనమాట. ఆ థ్రెడ్స్ కూడా అక్కడే తీసుకున్నాను. అవి నేను ఆన్లైన్లో అయితే తీసుకోలేదు. ఒకవేళ ఆన్లైన్ అయితే లింక్ నేను ఇచ్చేదాన్ని, కానీ ఆన్లైన్ అయితే కాదండి, నియర్ బై స్టోర్లోనే తీసుకున్నాను అనమాట. ఇంకా అది కిచెన్ కర్టెన్స్ ఎలా వేసాను అనే దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానమాట. ఇంక వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ అయితే చేయండి నా వీడియోని. ఇంకా నా వీడియోలో ఒక చిన్న కంటెంట్ మీకు నచ్చినా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారని అనుకుంటున్నా, సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఇంకా ఇలా మొత్తం మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా క్లీనింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. సో ఇంత వర్క్ చేస్తే తప్ప ఇల్లు ఇల్లులాగైతే కనిపించదనమాట. చూసారా క్లీన్ చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది, డిఫరెన్స్ అయితే మీకు అర్థమవుతుంది కదా. సో అంత వర్క్ చేసిన తర్వాత కొంచెం ఇల్లు ఇల్లులాగైతే కనిపిస్తుంది అనమాట, నీట్గా కూడా ఉంది. సో ఇదండి ఇవాల్టి నా వీడియో అయితే. ఇంతగా పనిచేసిన తర్వాత అప్పుడు ఇల్లు అయితే నీట్గా ఉంది, చూడడానికి అందంగా కూడా ఉందన్నమాట. సో మీరు కూడా ఇంతే వర్క్ చేసుకుంటూ ఉంటారండి డైలీ ఇంట్లోనూ, కామెంట్ అయితే చేయండి నాకైతే. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు కూడా నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫైనల్గా ఇల్లు ఎంత నీట్గా సర్దుకున్నానో కూడా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు కూడా నా వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. ఛానల్లోకి వెళ్ళి మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి క్లిక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.